ప్రేగు, మెదడు ఒక గ్రూప్ చాట్ లైన్లో 24 గంటలు ఉంటాయి. అవి ఎప్పుడూ మాట్లాడుకుంటాయి. మైక్రోబ్స్ వేగస్ నరం ద్వారా మెదడుకు సందేశాలు పంపుతాయి. కొన్ని బ్యాక్టీరియాకు చక్కెర, మరికొన్నింటికి ఫైబర్ అంటే చాలా ఇష్టం. నియంత్రణలో ఉన్నవి తమకు ఇష్టమైన స్నాక్స్ అడుగుతాయి, చిన్న పిల్లల మాదిరిగా. సరియైనదా?
అవి కోపం తెచ్చుకుంటాయి. కాబట్టి చక్కెరను ఇష్టపడే మైక్రోబ్స్ ఆధిపత్యం వహిస్తే మీకు ఏమి కావాలనిపిస్తుందో ఊహించండి. చక్కెర. కాబట్టి మనం మంచి వాటికి, కూరగాయలు, ఫైబర్, పులియబెట్టిన ఆహారాలపై పెరిగే వాటికి ఆహారం ఇస్తే
అవి వేరే సందేశం పంపుతాయి. మీరు మీ ప్రేగు మైక్రోబయోమ్ను మార్చి మీ కోరికలను రీప్రోగ్రామ్ చేయవచ్చు.